Hello everyone, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ప్రతి ఒక్కరికి ఎంతగానో ఉపయోగపడే, మీరు ఇంతవరకు ఎక్కడా చూడని, ఎవరు చెప్పని, మన టైంతో పాటు మనీని సేవ్ చేసుకోవడానికి చాలా చాలా మంచి కొత్త యూజ్ఫుల్ టిప్స్ని అయితే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. టిప్స్ అయితే చాలా ఉపయోగకరంగా ఉంటాయి, మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇంకా ఫస్ట్ టిప్ అనేది తెలుసుకుందాము. ఈ కాలంలో మనకి ఎక్కువగా ఇంట్లోకి దోమలు అనేవి వచ్చి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. అలాగే కొంతమంది ఇళ్లల్లోకి చుట్టుపక్కల మొక్కలు ఉండడం వల్ల కూడాను నైట్ అయ్యేసరికి లైట్లు వేసేసరికి ఎక్కువగా పురుగులు అనేవి వచ్చేసి చాలా ఇబ్బంది పడిపోతూ కూడా ఉంటామండి. అలా మనకి ఇంట్లోకి పురుగులు కానీ దోమలు కానీ ఇవేవి కూడా రాకుండా ఉండాలంటే సింపుల్గా చిన్న హోమ్ రెమెడీని ట్రై చేయండి. దీనికోసం ఒక ఉల్లిపాయ అనేది తీసుకొని ఇలా సగభాగం అనేది కోసేసుకోండి అన్నమాట. అలాగే మధ్యలో చిన్నదంటే చిన్నది హోల్ పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక చిన్న లవంగం అనేది ఒకటి తీసుకోండి. ఒకటి కానీ రెండు కానీ తీసేసుకొని ఇలా కచ్చా పచ్చగా దంచేసుకొని ఉల్లిపాయ మధ్యలో మనం చిన్నది గోతులాగా అయితే చేసాం కదా, అందులో వేసేసుకోండి. అలాగే ఒక చిటికెడు పసుపు కూడా వేసేసుకొని అలాగే ఒక కర్పూరం బిళ్ళను కూడా మెత్తగా పౌడర్ చేసి వేసేసుకోండి. మనకి ఈ లవంగాల ఘాటు వల్ల మనకి ఏంటంటే ఇంట్లో ఇంక దోమలు పురుగు లాంటివి రావు. అలాగే ఇంట్లో బ్యాడ్ స్మెల్ కూడా ఏమీ ఉండదండి. కర్పూరం వల్ల కూడా మనకి ఏంటంటే మంచి స్మెల్ వస్తుందన్నమాట ఇంట్లో. తర్వాత ఒక ఒత్తిని పెట్టుకొని కొంచెం అంటే కొంచెం ఆయిల్ అనేది వేసేసుకొని చక్కగా ఇలా ఈవినింగ్ టైంలో రోజుకి ఒక్కసారి కనుక దీపము అనేది వెలిగించేసుకొని లైట్లన్నీ ఆఫ్ చేసేసుకొని మీరు ఇలా వదిలేశారనుకోండి, ఇంట్లో ఉండే దోమలు ఈగలు పురుగులు అన్నీ బయటకు పోయి చనిపోతాయండి. అలాగే ఈ వర్షాకాలంలో ఇంటి నుంచి ముక్కంపులు అంటే కూడా వస్తూ ఉంటుంది కదండి బ్యాడ్ స్మెల్ చెమ్మకి, ఆ స్మెల్ కూడా రిమూవ్ అయిపోతుంది అనమాట. ఇలా ఇంట్లోకి వర్షాకాలంలో కానీ లేదంటే చలికాలంలో వచ్చే ఈగలు దోమలు పురుగులు, అలాగే కొన్ని రకాల పురుగులు అనేవి కూడా వచ్చేటప్పుడు ఇంట్లో ఏదో రకమైన బ్యాడ్ స్మెల్ అనేవి వచ్చేసి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదండి. సో ఈ ఇబ్బంది కూడా తొలగిపోతుంది అనమాట. ఈ విధంగా మనకు కొంచెం వెలిగిన తర్వాత ఈ వాసన అంతా ఇంటి నిండా స్ప్రెడ్ అవ్వడం వల్ల దోమలు అనేవి తగ్గిపోతాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంక సెకండ్ టిప్ అనేది తెలుసుకుందాము. ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మనలో చాలామందికి ఈ రోజుల్లో వయసుతో సంబంధం లేకుండా మోకాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు అనేవి వచ్చేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అలాగే చాలామంది వాటర్ అనేది ఎక్కువగా తీసుకోరు కాబట్టి బాడీలో ఓవర్ హీట్ చేసేసి ముఖ్యంగా ఆడవాళ్ళకి యూరిన్ పోసే ప్లేస్లో మంట అనేది వచ్చేసి కొంతమందికి యూరిన్ ఇన్ఫెక్షను, అలాగే మనకి పొత్తు కడుపులో నొప్పి వచ్చేయడం, వైట్ బట్ట అయిపోవడం లాంటివి గట్రా జరుగుతూ ఉంటాయి కదా. సో ఇదంతా వేడి వల్ల జరుగుతుందండి. ఈ వేడిని ఈజీగా ఎలా కంట్రోల్ చేసుకొని ఒంట్లో వేడి అనేది చేరకుండా, అలాగే మోకాళ్ళ నొప్పులు తగ్గాలి, వెయిట్ తగ్గాలి అనుకునేటప్పుడు ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. నా చేతిలో ఉన్నవి కటోరీ అనమాట. దీన్ని గోధుమ కత్తీర, గమ్మని ఇలా రకరకాలుగా పిలుస్తారండి. మేమైతే కటోరీ అంటూ ఉంటాము. ఇది మనకి ప్రతి సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుందండి. ఒక 50 రూపాయలు తెచ్చుకొని పక్కన పెట్టుకున్నారంటే ఇవి మనకి ఎన్ని రోజులైనా పాడవు. వీటిని ఎలా యూజ్ చేసుకోవాలంటే ఒక 4 పలుకులు తీసేసుకొని 2-3 సార్లు వాష్ చేసేసి ఒక గ్లాసులో కానీ బౌల్లో కానీ వేసేసుకొని ఒక రోజంతా అంటే నైట్ అంతా వదిలేయండి. మినిమం 5 నుంచి 6 గంటలు ఇలా వదిలేసామంటే ఇలా మనకి ఆ గమ్మంతా కరిగి ఇలా జెల్లీ స్ట్రక్చర్ అనేది వస్తుందన్నమాట. సో చూసారు కదా, జెల్లీలా ఉందండి. దీనికి అసలు రుచి లాంటిది గట్టా ఏమీ ఉండదన్నమాట. దీన్ని మనం చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు.
ప్రతిరోజు దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలనేది తెలుసుకుందాం. మనము నార్మల్గా రోజుకు ఒక్కసారి మజ్జిగ తీసుకున్న కూడా చలువ చేస్తుందండి. నేను ఇప్పుడు కూడా ఇంట్లోనే పెరుగు అనేది స్వచ్ఛంగా తోడు పెట్టుకుంటాం అనమాట. డైలీ నేనైతే ఒక గ్లాసుడు మజ్జిగలోనైతే ఈ కటోరీని ఒక స్పూన్ వేసుకొని మార్నింగ్ టైంలో తాగుతానండి బ్రేక్ఫాస్ట్ తర్వాత. మీరు కావాలంటే ఫ్రూట్ జ్యూస్లో కానీ లేదంటే నల్ల సబ్జాలు వేసుకోవచ్చు, నిమ్మకాయ రసంలోనే ఇలా రకరకాలుగా వాడుకుని రోజుకు ఒకసారి తాగినట్లయితే వైట్ బట్ట తగ్గుతుంది, మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, అలాగే బాడీలో హీట్ తగ్గుతుంది. అలాగే మనకి ఏంటంటే ఎటువంటి సమస్యలు కూడా రాకుండా చేస్తుంది బాడీకి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా థర్డ్ టిప్ అయితే చూద్దాము.
ఈ టిప్
కూడా మనకి రెగ్యులర్గా చాలా బాగా యూజ్ అవుతుందండి. మళ్ళీ చాలామంది వర్కింగ్ ఉమెన్స్ అయినా లేదంటే మనమైనా కూడా బయటికి వెళ్ళేటప్పుడు వాటర్ బాటిల్ అనేది మన హ్యాండ్ బ్యాగ్లో కానీ క్యారీ బ్యాగ్లో పెట్టేటప్పుడు అటు ఇటు కూడా జర్నీ వల్ల కదిలిపోతూ ఉంటుంది కదండి. అలాగే వాటర్ టాప్స్ కూడా మనకు ఒక్కొక్కసారి లీక్ అయిపోయి బ్యాగ్ అనేది తడిచిపోతూ ఉంటుంది. వాటర్ బాటిల్ అనేది మళ్ళీ మనం తీసినంత వరకు ఎలా అయితే పెట్టామో అదే విధంగా కదిలిపోకుండా ఉండాలంటే సింపుల్ ఒక చిన్న ట్రిక్ని ట్రై చేయండి. జస్ట్ ఇటువంటి ఒక రబ్బర్ అనేది ఉంటుంది కదండి మన హెయిర్ బ్యాండ్, దాన్ని తీసేసుకొని దానికి ఈ విధంగా ఒక పిన్నేసి పెట్టుకోండి. ముందైతే ఈ రబ్బర్ బ్యాండ్ని ఈ విధంగా మనకి వాటర్ అనేది లీక్ అవ్వకుండా అలాగే వాటర్ బాటిల్ అనేది కదిలిపోకుండా రబ్బర్ బ్యాండ్ని ఇలా పెట్టేసుకోండి ముందైతే. ఆ తర్వాత ఇలా సేఫ్టీ పిన్ అనేది వీడియోలో చూపిస్తున్న విధంగా రబ్బర్ బ్యాండ్కి పెట్టేసుకొని మనం తీసుకుని వెళ్ళే క్యారీ బ్యాగ్లో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ ఒక మూలకి ఇలా పిన్నెస్ని అటాచ్ చేసామనుకోండి, చాలా చక్కగా నిలబడుతుందండి. ఎప్పుడైతే అవసరం అవుతుందో మనం అప్పుడు తీసుకుని వాడుకోవచ్చు. దీనివల్ల ఒక్క వాటర్ టాప్ అనేది బయటికి లీక్ అవ్వదు, వాటర్ బాటిల్ కూడా పడిపోకుండా మనకి బ్యాగ్ కూడా బరువు లేకుండా ఉంటుంది. చిన్న ట్రిక్ అయినా చాలా బాగా యూజ్ అవుతుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా నాలుగవ టిప్ అనేది తెలుసుకుందాం. ఈ టిప్ కూడా మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం ప్రతిరోజు బ్రష్ చేసేసిన తర్వాత అలానే పెట్టేస్తూ ఉంటాం, కానీ మనకి బయటకు కనిపించకుండా బ్రష్లో చాలా రకాలైన బ్యాక్టీరియా అనేది కనిపిస్తుందండి. తడి బ్రష్లు మనం పెట్టేస్తే ఆరుతాయి అనుకుంటాం, కానీ అందులో తడి అనేది ఉండిపోవడం వల్ల విపరీతమైన స్మెల్ అనేది వచ్చేసి ఒక్కొక్కసారి మనకి నోటి అలసర్స్ అనేవి వచ్చేయడం, త్రో ఇన్ఫెక్షన్స్, అలాగే దంత సమస్యలు, ఒక్కొక్కసారి బ్రష్ చేసేటప్పుడు బ్లడ్ లాంటివి గట్రా వచ్చేస్తుంటాయి కదా, అవన్నీ సమస్యలు బ్రష్ ద్వారా వస్తాయండి. కొంతమంది బ్రష్ కొత్తది వాడిన ఒక్క రోజుకి పీచులు కూడా ఊడిపోతూ ఉంటాయి. ఇలాంటి సమస్యలు వస్తున్నాయని ప్రతిరోజు బ్రష్ని అయితే మార్చలేం కదా, నెలకొకసారి 2 నెలలకు ఒకసారి మారిస్తే సరిపోతుంది. ఈ మధ్యకాలంలో మనకి ఇటువంటి సమస్యలు రాకుండా ఉండాలంటే సింపుల్గా బ్రష్ను రోజు తప్పించి రోజు కానీ వారానికి ఒకసారి కానీ ఇలా చేస్తే సరిపోతుంది. రెగ్యులర్గా వాడే బ్రష్లన్నింటినీ కూడా మనం ఈ విధంగా వేడి నీళ్ళను ఒక గ్లాసులో తీసుకొని ఇందులో కొంచెం బేకింగ్ సోడాని అయితే వేసానండి. జస్ట్ చిటికెడు వేస్తే సరిపోతుంది. ఆ తర్వాత కొంచెం నిమ్మరసాన్ని కూడా వేసేసుకొని మీరు కావాలంటే వేరు వేరు గ్లాసెస్లో కూడా ఒక్కొక్క బ్రష్ని పెట్టుకోవచ్చు. ఇలా వేడి వేడి నీళ్ళలో బ్రషెస్ వేయడం వల్ల అందులో నుండే బ్యాడ్ స్మెల్ కానీ బ్యాక్టీరియా మొత్తం అంతా క్లియర్ అయిపోతుందండి. అలాగే మనకి బ్రష్ వదులుగా అయిపోతుంది కదా, అదంతా కూడా పోతుందనమాట. నేను అప్పుడప్పుడు బ్రష్తోని పసుపుతోటి సాల్ట్తో దంతాలను క్లీన్ చేస్తూ ఉంటానండి. అందువల్ల నేను వాడే బ్రష్ అనేది ఎల్లో కలర్లో ఉంటుంది, ఆ ఎల్లో కలర్ కూడా పోయిందనమాట. ఇలా నోటికి వచ్చే సమస్యలు, దంత సమస్యలు తగ్గించాలంటే వాటర్లో ఇలా మనం అప్పుడప్పుడు చేస్తే సరిపోతుంది. ఇంకా ఐదో టిప్ అనేది తెలుసుకుందాం. మనలో చాలా మందికి వయసుతో సంబంధం లేకుండా చిన్నవారి దగ్గర నుంచి పెద్దవారి వరకు కూడా ప్రతి ఒక్కరూ ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే ఓవర్గా వెయిట్ పెరిగిపోవడం, అలాగే పొట్ట చుట్టూ విపరీతంగా కొవ్వు అనేది పెరిగిపోయి ఒబేసిటీ అనేది వచ్చేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటామండి. దీనికి రీజన్స్ వచ్చేసి బయట ఫుడ్ ఎక్కువగా తీసుకోవడం వల్ల, మన జీవన శైలి, నిద్రపోకపోవడం వల్ల, డ్రింక్స్ ఇవన్నీ కూడా ఎక్కువ తీసుకోవడం వల్ల మనకి ఏంటంటే ఒంట్లో కొవ్వు అనేది చేరిపోయి పొట్ట చుట్టూ విపరీతమైన కొవ్వు చేరిపోతూ ఉంటుంది. దీన్ని ఈజీగా న్యాచురల్ పద్ధతిలో ఎలా తగ్గించుకోవాలి అనేది అయితే ఇప్పుడు తెలుసుకుందాం. మన కిచెన్లో ఉండే వెల్లుల్లి అనేది మన పొట్ట చుట్టూ పేరుకుపోయిన కొవ్వును తగ్గించడానికి చాలా సహాయపడుతుందండి. దీన్ని ఇప్పుడు ఎలా యూజ్ చేయాలి అనేది అయితే తెలుసుకుందాం. దీనికోసం ఒక 3 వెల్లుల్లి రెబ్బలు లేదంటే 2 వెల్లుల్లి రెబ్బలను తీసేసుకొని ఒక ఫోర్క్కి ఈ విధంగా చక్కగా ఒక ఇలా గుచ్చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, ఇంకో చిన్న రిక్వెస్ట్, ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఇటువంటి యూజ్ఫుల్ టిప్స్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అయితే మర్చిపోకండి. ఇలా స్టవ్ పై పెట్టేసుకొని కొంచెం అంటే కొంచెము నల్లగా ఇలా వేడి చేస్తే సరిపోతుందండి. మాకు అయితే ఎవరైనా ఇంట్లో ఆడపిల్లలు పెద్ద మనిషి అయితే ఆ రోజు ఒక పిడికిల వరకు కూడాను పచ్చివే వెల్లుల్లి తినిపిస్తారండి. దీనివల్ల పీసీఓడి సమస్యలు, బ్లడ్ అనేది ఎక్కువగా బ్లీడింగ్ అయిపోవడం లాంటి సమస్యలు అనేవి తగ్గుతాయని మా పెద్దవారు చెప్పేవారండి. బట్ ఈ రోజుల్లోనూ ఎవ్వరు కూడా ఇటువంటి రెమెడీస్ అనేవి ఫాలో అవ్వకపోవడం వల్ల పిల్లల్లోనూ చిన్న వయసులోనే పెద్ద మనుషులు అయిపోవడం, అలాగే హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్డ్ ప్రాబ్లం, ఇలాంటి ప్రాబ్లం అనేవి ఫేస్ చేస్తే, అలాగే చాలామందికి కూడా గుండె దగ్గర బ్లడ్ అనేది స్ట్రక్ అయిపోయి హార్ట్ అటాక్ లాంటివి గట్టా వచ్చేసి కొవ్వు చేరిపోతూ ఉంటుంది కదండి. సో ఆ ప్రాబ్లమ్ను కూడా తగ్గించడానికి వెల్లుల్లి అనేది చాలా బాగా సహాయపడుతుంది అనమాట. ఈ విధంగా కొంచెము కాల్చేసుకొని మనము మార్నింగ్ టైంలోన నార్మల్ స్టమక్ తోటి, అంటే ఏది తాగక ముందు ఖాళీ కడుపుతోనే దీన్ని చక్కగా పైనుండి పుట్టంతా కూడా తీసేసుకుని దీన్ని నవిలి మింగి తినేసామనుకోండి, మనకి 20 నుంచి నెల రోజుల్లోనే పొట్ట చుట్టూ పేరుకుపోయిన ఎక్స్ట్రా కొవ్వు అంతా కూడా కరిగిపోవడం మీరు అబ్జర్వ్ చేస్తారు.
మన
అలాగే బాడీలో ఇమ్యూనిటీ అనేది పెరుగుతుందండి. దగ్గు, జలుబు, నోటిపూత సమస్యలు, త్రో ఇన్ఫెక్షన్ సమస్యలు అనేవి తగ్గుతాయి. అలాగే హార్ట్ అటాక్ లాంటి ప్రాబ్లమ్స్ కూడా రాకుండా బ్లడ్ సర్క్యులేషన్ మెరుగుపరచడానికి కూడా ఇది సహాయపడుతుంది అనమాట. ఇలా ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలను కాల్ చేసుకొని చక్కగా నవిలి మింగేసిన తర్వాత చాలామంది మార్నింగ్ లేచేసరికి టీలు కాఫీలు అనేవి పొట్టలో పోసేస్తూ ఉంటారండి.
మనలో
టీ కాఫీలు అనేవి హెల్త్కి అంత మంచిది కాదు. సో అలాంటప్పుడు మనం ఈ వెల్లుల్లి రెబ్బలను చక్కగా నవిలి మింగేసిన తర్వాత హాట్ వాటర్లోన ఈ విధంగా మనమైతే ఒక నిమ్మ చెక్కని మీరు కావాలంటే తేనె కూడా యాడ్ చేసుకొని ఇవి నవిలి మింగేసిన తర్వాత హాట్ వాటర్ లెమన్ వేసుకొని తాగినట్లయితే మీరు వెయిట్ తగ్గడం నెల రోజుల్లో అబ్జర్వ్ చేస్తారు. పొట్ట చుట్టూ ఉండే ఈ ఒబేసిటీ కానీ పొట్ట చుట్టూ ఉండే కొవ్వు అంతా కూడా తగ్గిపోవడం మీరు అబ్జర్వ్ చేస్తారు. ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో మీకు యూజ్ చేయను అనుకుంటున్నాను.
టిప్స్ అన్ని
టిప్స్ కనుక యూజ్ అయినట్లయితే please like, share, subscribe my channel. Thank you for watching.